నమస్తే, welcome to DY news.
బీద కుటుంబాలకు కేటాయించిన భూమిని సరియైన న్యాయపద్ధతిలో పంపిణీ. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం రాయినిగూడెం గ్రామం బీద ప్రజలకు కేటాయించిన భూమిని సరియైన న్యాయపద్ధతిలో పంపిణీ కార్యక్రమాలు చేపట్టాలని ప్రభుత్వ అధికారులకు వినిపిస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో మూడు కుటుంబాలు ఉండి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. గత ప్రభుత్వం భూ పంపిణీ కార్యక్రమంలో విఫలమయ్యింది. ఈ ప్రభుత్వం అన్నా న్యాయం సమకూర్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. పంపిణీ కార్యక్రమం చేపట్టని ఎడల భూమి కబ్జాలకు గురవుతుంది. ఓపెన్ ప్లాట్లకు గవర్నమెంట్ స్థలానికి ఆనుకొని ఉన్న భూస్వాములు భూమిని ఆక్రమించుకొని గత ప్రభుత్వం చనువుతో దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనే అనుమానం ప్రజల్లో మెలుగుతూనే ఉంది. ప్రజల భూమిని సర్వే నిర్వహించి వారికి పంపిణీ చేసేదాకా ఫినిషింగ్ చేయాల్సిందిగా అధికారులను కోరుతున్నాము. గరిడేపల్లి మండలంలోని తహసీల్దారిగా విధులు నిర్వహిస్తున్న కవిత మేడం గారికి, రాయనిగూడెం గ్రామంలో కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న సుధీర్ గ్రామ పంచాయతీ సిబ్బందికి తెలియజేస్తున్నారు. ప్రజా సంఘాలు Che Guevara youth committee organising Ganesh media ముఖంగా తెలియజేస్తున్నారు.
తెలంగాణ ప్రజలకు ప్రజా సంఘాల తరపున ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారాలు. గత ప్రభుత్వంలోని నిరుపేదలకు న్యాయం చేయలేక ప్రభుత్వం విఫలమైపోయింది. ఈ గవర్నమెంట్ అన్న పేద ప్రజలకు న్యాయం చేస్తుందని కోరుకుంటున్నాము. ఎక్కడైతే ఈ తెలంగాణలో నిరుపేద కుటుంబాలు ఉన్నాయో వారికి ఇల్లు లేని వారు చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఒక్క ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం రాయనగూడెం గ్రామంలోని కుటుంబాలు ఏర్పడడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గత ప్రభుత్వానికి తెలియజేశాం, అంతకుముందు ప్రభుత్వాలకు తెలియజేశాం. ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని మేము ఆశిస్తూ ప్రజలకి ఏదైతే భూమి ఉందో ఆ భూపట్టాలు పంచి నిరుపేదలకి న్యాయం చేస్తారని అనుకుంటున్నాము. అదేవిధంగా ఆ భూమి ఎంతవరకు అయితే ఉందో సర్వే చేసి అధికారులు సర్వే నిర్వహించి అధికారులు ఫినిషింగ్ వేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకనగా చుట్టుపక్కల ఉన్న పొలాల వారు ఆక్రమించుకుంటూ తర్వాత పేద ప్రజలకు చేతికి అందుకోకుండా పోయే పరిస్థితి ఉంది. దీన్ని అధికారులు గమనించి సర్వే నిర్వహించి ఫినిషింగ్ వేయాల్సిందిగా కోరుతున్నాము.